నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి అధికారులు ఎలా ఉన్నారు అంటే ఏదైనా జరిగిన తర్వాత వచ్చేటువంటి విధానాలు కొనసాగుతున్నాయి. ఉదాహరణకి తాడిపత్రి రోడ్డులో స్పీడ్ బ్రేకర్లు లేక అనేక ప్రమాదాలు జరుగుతుంటే ప్రజలు రెండు మూడు సార్లు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తే ఒక్క నెలలో స్పీడ్ బ్రేకర్లు వేస్తామని ఆర్ఎన్బి అధికారులు చేతులు ఎత్తేసిన సంఘటన ఇప్పటికీ వారికి ఇంకా తెలుస్తూనే ఉంటుందనుకుంటాం. మరి మధ్యలో పోలీసుల అధికారులు కూడా వచ్చి హామీ ఇస్తారు, కానీ ఎందుకు ఇలా మీరు పని చేయడం లేదని ఎవరిని కూడా ప్రశ్నించడం లేదు. అంటే ఈ ప్రభుత్వాల అధికారులకు మధ్య సమన్వయ లోపం అటువంటిదే మరి ఒకటి ఉంది ఇక్కడ. ఏమిటంటే మరి గుత్తి పట్టణంలోని రెవెన్యూ కార్యాలయానికైతేనేమి, సమీపంలోని కోర్టుకు వెళ్తేనేమి అనేక కార్యాలయాలు ఇక్కడ ఉన్నాయి. సబ్ జైలు, రిజిస్టర్ కార్యాలయము, ఐసిడిఎస్, వ్యవసాయ శాఖ, వెలుగు కార్యాలయము, మరి అనేక కార్యక్రమ రిజిస్టర్ రిజిస్టర్ కార్యాలయం అయితేనేమి, సబ్ రిజిస్టర్ కార్యాలయంతో పాటు సబ్ ట్రెజరీ కార్యాలయం కూడా ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడికి వెళ్ళేందుకు ప్రతినిత్యం ప్రజానీకం గుంపులు గుంపులుగా వెళ్తుంటారు. అటువంటి సందర్భంలో విషయంలోనికి వస్తే ఐసిడిఎస్ వెలుగు కార్యాలయానికి ఎదురుగానే ఒక ఎండిపోయినటువంటి వేప చెట్టు పెద్దది ఉంది. మరి ఎప్పుడు కూలుతుందో తెలియనటువంటి సంఘటన మనకి అర్థం కాకముందే మరి అనుకోకుండా గాలి వీచింది అనుకోండి, మరి దానిపైన ఉండేటువంటి ఎండిపోయినటువంటి రెమ్మలన్నీ పడిపోయే ప్రమాదం ఉంది. దాని కింద నడిస్తే మాత్రం మరి ప్రమాదం జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇటువంటి విధానంలో భాగంగా మరి అటవీ శాఖ కార్యాలయానికి ఎదురుగా మరో భారీ మహావృక్షం కూడా ఎండిపోయింది. ఇక్కడ కూలుతాయనేటువంటి ప్రమాదం వస్తుందేమని చెప్పి ప్రక్కన ఉన్నటువంటి షాపు యజమానులు ఏకంగా పెద్ద మొద్దులను పైనకెక్కి తొలగించారు. మరి క్రిందకాలం చూస్తే కూడా మరి ప్రజలు సంచరించేటువంటి ఈ ప్రాంతంలో కూడా ఆ యొక్క మహావృక్షం యొక్క రెమ్మలు వంగి ఉన్నాయి. మరి ఎండిపోయినటువంటి ఈ రెమ్మలు ఎప్పుడు ప్రజల మీద పడతాయో, ఎవరికి గాయమవుతుందో తెలియనటువంటి అయోమయ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మరి ఇటువంటి నేపథ్యంలో మరి గుత్తి ఆర్ఎస్ చెందినటువంటి వాళ్ళైతేనేమి, స్థానికుల ప్రజలైతేనేమి అటవీ శాఖ అధికారుల దృష్టికి తెస్తే వారే కంప్లైంట్ ఫిర్యాదు చేయాలట. ఎక్కడ ఎండిపోయినాయి చెట్లు, ఏమి వివరాలు మాకు ఇస్తూ, తర్వాత ఈ టింబర్ డిపో వాళ్ళకు కూడా మీరే చలానా కట్టి ఆ మొత్తాన్ని చెట్టు నరికే విధానానికి సహకరిస్తూ వాటిని టెండర్ వేసి ప్రభుత్వానికి డబ్బులు వచ్చేటట్లా సహకరించండి అని చెప్పి అటవీ శాఖ అధికారులు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి ఉచిత సలహాలు ఇస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మానవతా దృక్పథం కలిగినటువంటి మనుషులైతే మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అధికారులు, మాకు అర్థం కావడం లేదని కూడా మరి ఏపీ జీరో వన్ దృష్టికి తీసుకురావడంతో మరి గత నెలలోనే ఒకసారి ఏపీ జీరో న్యూస్లో ప్రమాదకరంగా మారినటువంటి ఎండిపోయిన చెట్ల గురించి పబ్లిష్ చేయడం జరిగింది. మరి ఇది రెండోసారి అని చెప్పవచ్చు. మరి అధికారుల యొక్క ఉదాసీనత అనుకోవాలా లేక నిర్లక్ష్యం అనుకోవాలా, మాకెందుకులే అని అనుకోవాలో అర్థం కాని స్థితి గతులు చూస్తున్నట్లు ఉన్నామని మరి విద్యార్థులైతేనేమి ప్రజలైతేనేమి ఈ బాటలో నడుస్తూ ఉంటారు. మరి కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి చెట్టు కూలిపోతే తప్ప, ఇక్కడ ఉండేటువంటి చెట్టు కూడా కూలిపోతే తప్ప అధికారులు పట్టించుకోరా అని చెప్పి ప్రజానీకం ప్రశ్నిస్తోంది. మళ్ళీ ప్రజల కోసం ప్రజల ప్రాణాలను కాపాడాల్సినటువంటి అధికార యంత్రాంగమే మరి చోద్యము చూస్తూ ఉంటే అనుకోకుండా ప్రమాదము జరిగితే ప్రమా ప్రాణాలు పోతే ఇచ్చే దిక్కెవరని ప్రజానీకం అనుకుంటోంది. ఇటువంటి నేపథ్యంలో మరి సంబంధిత అధికారులు ఎక్కడ చెట్టు ఎండిపోయినా ఇది మాదే అంటూ ముందుకొచ్చి వాటిని నేల కొరిగే తర్వాత తీసుకుని వెళ్ళి టింబర్ డిపోలకు విక్రయిస్తున్నటువంటి విధానంలో భాగంగా మరి రెవెన్యూ అటెండ్ ఈ యొక్క అటవీ శాఖ అధికారులకు మాత్రం మరి బాధ్యత లేదా? ఎండిపోయినటువంటి చెట్లను వెంటనే కూలగొట్టి టెండర్ వేసి ప్రభుత్వానికి ఆదాయం కల్పించాల్సినటువంటి బాధ్యత లేదా అని ప్రజానీకం ప్రశ్నిస్తోంది. ఈ విషయంలో ఇప్పటికైనా సంబంధిత జిల్లా ఉన్నత అధికారులు వీటిని పరిశీలించి ఈ చెట్లను కూలగొట్టి మరి ఎటువంటి ప్రమాదం భవిష్యత్తులో రాకుండా చూడాల్సిన బాధ్యతను దయచేసి గుర్తెరగాలని ప్రజానీకాన్ని ప్రజల్ని ప్రమాదం వైపు తొంగి చూడకుండా కాపాడాల్సిన ఆవశ్యకతను బాధ్యతను అధికారులు చూడాలని ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. మరి ఏదేమైనా సంబంధిత అధికార గణం ఇప్పటికైనా కదులుతుందా?